హాయ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మర్యాద రామన్న కథలు చెప్తున్నాను కదండి. మర్యాద రామన్న గారు ఎలా తీర్పు చెప్తున్నారో మీకు తెలుస్తుందా? మరి కథలు ఎట్లా ఉన్నాయి? కామెంట్ పెట్టచ్చు కదా, లైక్స్ ఇవ్వచ్చు కదా, తెలుగువారి దీపకాంతికి లైక్ చేయొచ్చు కదండి. పిల్లలు చక్కగా కథలు వినండి అమ్మా. ఎలాగూ మళ్ళీ మనకి విజయదశమి వస్తుంది. గవర్నమెంట్ కూడా డిక్లేర్ చేశారు మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు హాలిడేస్ అందరికీ. చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ లోపల మా కథలు వినొచ్చు కాలక్షేపానికి. కాసేపు ఆడుకున్నా, కాసేపు పూజ చేసుకున్నా, కాసేపు ఇంట్లో చక్కగా కథలు పెట్టుకుని వినొచ్చు. అయితే మరి కథలోకి వెళ్దామా? మర్యాద రామన్న గారి కథల్లో ఇది పార్ట్ సిక్స్ అన్నమాట. కథ పేరేమిటో తెలుసా? ప్రాణానికి ప్రాణం. అక్కడ ఏం జరిగిందంటే, రామన్న గారు న్యాయసభలో ఉన్నారు. సాటి సభ్యులతో ఎన్నో విషయాలు చర్చిస్తున్నారు. ఇంతకుముందు ఏమైందంటే, రాజుగారు ఆయనకు మంచి పదవి ఇచ్చారు. నువ్వే న్యాయం చెప్పాలి, నీకు ఈ ఆస్థానంలో పండితుడిగా నీకు ఇచ్చేసాము అని చెప్పారనమాట. అందుకని అతనికి మంచి స్థానం ఏర్పడింది. ఒకడు ఏం చేస్తున్నాడంటే, వేరే వాడు జబ్బ పట్టుకుని అక్కడికి లాక్కొస్తున్నాడు. అతను చాలా బలంగా ఉన్నాడు, కండలు తిరిగి ఉన్నాడు. రెండో వాడు బాగానే ఉన్నాడు, కానీ మొదటి వాడంత బలంగా లేడు, లావుగా లేడు, దృఢంగా లేడు. మొదటివాడి భుజానికి ఒక సంచి ఉంది. అతను చాలా కోపంగా ఉన్నాడనమాట. ఇద్దరు న్యాయసభకు వచ్చారు. రామన్న గారు నమస్కారం చేశారు. రామన్న గారు అడుగుతున్నారు, ఏమిటి, ఏం జరిగింది అని అడిగారు రామన్న గారు. కొంచెంసేపు కూడా ఆలస్యం చేయకుండా మొదటివాడు ఏం చేశాడంటే, తన భుజాన్ని సంచిలోంచి పామును తీసి అందరికీ కనపడేలాగా కింద ఉంచాడు. ఆ పాము చాలా పొడవుగా ఉంది, లావుగా ఉంది. అది చూడడానికి ఎంత భయంకరంగా ఉందో, కానీ అది కదలట్లేదు. ఎలా వదిలింది? అలాగే ఉంది. ఎలా తీస్తే అలా ఉంది, మెదలట్లేదన్నమాట. అంటే బ్రతికున్న పాములైతే కదులుతాయి, ఆ పాము ఏంటి అస్సలు చలించట్లా, అలాగే ఉంది, తల చితికుందన్నమాట. సభ్యులందరూ కంగారు పడిపోయారు. మరి రాజ్యసభలో ఎలా ఉంటారండి? సభ్యులు అందరూ ఉంటారు కదా, ఏదైనా తీర్పు చెప్పినా రాజుగారి దగ్గరే మరి రామన్న గారు కూడా కుర్చీ వేసి కూర్చోబెడతారు కదా. ఆ పాము చూసి అందరూ కంగారు పడిపోయారు.
అతను రెండో వాడి మీద నేరాపణ చేస్తున్నాడు. మర్యాద రామన్న గారు అన్నారు, ఏమిటి మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవ ఏమిటి అని. ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్తే ఏంటని అడుగుతాం కదా, ఏం జరిగింది మీ ఇద్దరికి, ఎందుకు గొడవ వచ్చిందని అడుగుతాను కదా. అలాగే రామన్న గారు కూడా ఏం చేశారంటే అడిగారనమాట. వాడు చెప్తున్నాడు, దీన్ని ఇతగాడు చంపేశాడండి, ఉత్తు పుణ్యానికే చంపేసినాడు, ఇది ఏం చేయకుండానే చంపేశాడు. అయితే నీ మాట ఏంటని రెండోవాడిని అడిగాడు. ఇది నా పాము. నీ పాము ఏమిటి? అవును, నా పామే, నేను పెంచుకుంటున్న పాము. పాములు విషపురుగులు కదా, వాటిని ఎలా పెంచుకుంటారు ఎవరైనా? తమ జోలికి రానివ్వనేమీ చేయదు పాము, తన మానాన్ని తను పోతుంది. నేను దీన్ని పెంచుకుంటున్నాను, ఆడిస్తున్నాను, జీవనం సాగిస్తున్నాను. అది బంగారం లాంటి పాము, నా బతుకు. దానివల్లనే పొట్టపోసి పోసుకుంటున్నాను. పది డబ్బులు పది రూపాయలు వస్తే దాంతో నేను కాలక్షేపం చేస్తున్నాను. అప్పుడు రామన్న గారు అంటున్నారనమాట, ఓహో అయితే నువ్వు పాములు ఆడించుకునేవాడివా, పాములు పెంచుకునేవాడు అన్నమాట. అవునండి అయ్యా. అయితే నువ్వనేదేమిటి అని ఆ పక్కన అతను అడిగాడు. అతను నా పాము నిష్కారణంగా చంపేశాడు, కనుక నేను ఇతన్ని చంపేస్తాను. ఆ మాటలకి సభలో ఉన్న వాళ్ళందరూ తుల్లిపడ్డారు. ఇదేమిటి, పాముని చంపితే మనిషిని చంపడం ఏంటి అని అనుకున్నారు. మళ్ళీ అతను అన్నాడు, కన్నుకు కన్ను, పన్నుకు పన్ను, ప్రాణానికి ప్రాణం, రక్తానికి రక్తం, ఇదేగా నా పద్ధతి. అదే న్యాయమైన పద్ధతి కూడా. నేరానికి తగిన శిక్ష ఉండాలి, లేకపోతే నేరాలు ఆగవు. నా పాముని చంపిన ఈ హంతకుణ్ణి, ఇతను నా పాముని ఎలా చంపినాడో నేను కూడా అతను అలాగే చంపేస్తాను, నన్ను అనుమతించండి అని చూశాడు న్యాయసభ వైపు. అతని కోరిక రామన్నతో సహా అందరూ ఆశ్చర్యపోయారు. ఏమిటి, పామును చంపితే మనిషిని చంపేస్తారా, ఇది ఎక్కడ న్యాయము అని అనుకున్నారు అందరూ. మెల్లగా అన్నాడు రామన్న, నీ కోరిక న్యాయమైందే కాదు. పాము మనిషిని చంపుతుంది, అది విషజంతువు కనుక దాన్ని చంపడము మనిషికి సహజమే కదా. ఇప్పుడు మన ఎదురుగుండా పాము వచ్చి కూర్చుందనుకోండి, మనం ఏం చేస్తాము? బెదిరిపోతాం, ఏం చేయాలని చూస్తాం. బాగా ధైర్యస్తుడు ఏం చేస్తాడు? ఆ పాము తీసుకుని చంపపడేస్తాడు అని చెప్పబోయేంతలో రామన్నకు అడ్డు తగిలి, సృష్టిలో ప్రతి జీవి ప్రాణమే, దేని బతుకు దానికి అంత విలువైంది. తాసు బలవంతుడు కదా అని తాను బలవంతుడు కదా అని మనిషిని మిగిలిన ప్రాణుల్ని మట్టు పెట్టడం చాలా అన్యాయం. మనిషి మరో మనిషిని చంపితే శిక్ష విధిస్తారే, మనిషి మరో జీవిని చంపితే ఎందుకు శిక్ష చేయరు? నా పాము తరపున నేను ఫిర్యాదు చేస్తున్నాను తన మానాన్న తానున్న పాముని నిష్కారంగా చంపిన ఇతన్ని కూడా చంపడమే సరే న్యాయం. న్యాయం చూ చేసి నా పామునికి ఆత్మశాంతి కలిగించండి అన్నాడు మొండిగా. అతని వాదనలో కొంత సమంజసం కూడా లేకపోలేదనిపించింది. బుద్ధుడు మొదలైన వాళ్ళు అహింసని హింస చేయకూడదు అని చెప్పారు కదా, అహింస పరమోధర్మ అని చెప్పారా బుద్ధుడు? వాళ్ళ జోలికి దాన్ని విషపొరుగైనా చంపడం నేరమేమేమో. రామన్న రెండో వారి వైపు చూశాడు. నువ్వేం చెప్తున్నావు అని అడిగాడు. చచ్చిపోయినా ఎంతో భయంకరంగా ఉన్న పాముని మీరు చూశారు. నా జ అది నా జోలికి రానమాట నిజమే, కానీ చూడకుండా దాన్ని నేను దానివైపు వెళ్ళినా అది వారిని కాటేయకుండా మాందు కదా, దాని విషయానికి చావక తప్పదు కదా. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కర్తవ్యాలని ప్రవచించాడు కదా. పది మందికి మేలు చేశారనే కీడు జరగకూడదనే నేను ఆ పామును చంపేసినాను, అంతే తప్ప నాకు దాని మీద పగలేదు, ద్వేషం లేదు, కోపం లేదు. మంచి చేయపోయినా శిస్సే అంటే నన్ను శిక్షించండి అన్నాడు అతను. రామయ్య ఆలోచనలో పడ్డాడు. మొదటివాడు తన పట్టు విడిచేటట్లు లేడు. నా పాము చంపారు కాబట్టి నేను అతను చంపిన చంపేస్తాను అంటున్నాడు. అలాగని పామును చంపినందుకు మనిషిని చంపడం న్యాయం కాదు కదా. ఎలాగైనా పాము విష జంతువే కదా. నీ పాము ఇతను ఎలా చంపాడు అని అడిగాడు మొదటివాడిని. చాలా క్రూరంగా దారుణంగా చంపేసినాడండే. అంటే ఎలా చంపాడు? నాకు దాని గురించి వివరం చెప్పు అన్నాడు రామన్న. అతను చెప్పడం మొదలుపెట్టాడు. నా పాము గడ్డివాములో పాకుతూ వెళ్తుందండే, అది దాని మానాన అది పోతుంది. ఇతను చూసినాడు. చూడమేమిటి, చటుక్కున ముందుకి ఒక గెంతు గెంతాడు, దాని మీద కూరికాడు. ఎంతకీ తప్పించుకుని పోదామని ప్రయత్నించే ప్రయత్నమే చేసినది. కానీ అతను దాని తోక పుచ్చుకుని గట్టిగా పుచ్చుకున్నాడు. తోకలాగాడు, చెయ్యి పైకెత్తాడు. ఇతని చేతిలో తోక, గాల్లో వేలాడుతున్న పాము. ఒక్క నిమిషం అలా గాలిలో వేలాడదీసేశాడు. అది నేను చెయ్యొద్దు ఆ పని చెయ్యొద్దన్నా కూడా గిరగిరా గాల్లో తిప్పేసినాడు. అది గాల్లో వేగంగా తిరుగుతూ ఒక్కసారిగా దాన్ని నేలకేసి బాధేసినాడు. అదే అంతే, అది బుర్ర పగిలి చచ్చిపోయినది. రక్తం కక్కుకుంటూ మరీ చచ్చిపోయింది.
నిజమేనా అని అడిగాడు రెండో వాడిని చూస్తూ. అది నిజమే కానండి, మరో నిజం కూడా ఉందండి అన్నాడు అతను. ఏమిటి ఆ నిజం? అతను చెప్తున్నాడు. మా మధ్య పాత కష్టాలు ఉన్నాయనండి, అది తీర్చుకోవడానికి ఇతను సాకుగా తీసుకుంటున్నాడు అంతే తప్ప అతను ఆ పాముని నిజంగా పెంచుకోవట్లేదండే అన్నాడు. కాదండి, ఇతను అబద్ధం చెబుతున్నాడు. ఆ పాము నేను పెంచుకుంటున్నాను, కన్న బిడ్డ కంటే ఎక్కువగా పెంచుకుంటున్నాను అన్నాడు మొదటివాడు. రామన్న ఒకసారి దీర్ఘంగా ఆలోచించాడు. అతనికి ఒక ఉపాయం వచ్చింది. నువ్వు నువ్వు అతన్ని క్షమించి వదిలిపెట్టకూడదు. వదలండే. అయితే అతనికి ఏ శిక్ష విధించాలనుకుంటున్నావు? ముందేం చెప్పాను కదనండి నా సిద్ధాంతము. కన్ను కన్ను పోవాలా, పన్నుకు పన్ను తీసేయాలా, రక్తాన్ని రక్తం చేయాలా, ప్రాణానికి ప్రాణం తీసేయాలా, అదేనండి నా సిద్ధాంతమా అన్నాడు. అవునవును, నేను మర్చిపోయాను. అతను నువ్వు పామును ఎలా చంపాడో నువ్వు అతన్ని అలా చంపొచ్చు, ఇది న్యాయమే అన్నాడు రామన్న గారు. పామును చంపినవాడు సభలోని వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. ఎంతో తెలివైన రామన్న గారు ఇలాంటి తీర్పు ఇచ్చాడేమిటి? పాముని చంపడం నేరమా? అందుకు శిక్షగా మనిషిని చంపడమా? అతను నీ పామును ఎలా చంపాడు మరోసారి గుర్తు చెయ్యి, ఇందాక చెప్పిందే అన్నాడు రామన్న గారు. పోతున్న పాము తోక పట్టుకుని గాల్లోకి లేపినాడు, గిరగిర తిప్పి నాలుగేసి బాది కొట్టినాడు. చాలు చాలు, నువ్వు అతను అచ్చంగా అలాగే చంపు. తోక పట్టుకుని అతను మనిషే కదా, మనిషికి తోక ఉండదు కదా మరి. అయితే మనం ఏం చేయాలి? ఈ శిక్ష అమలు జరగ జరిగేది కాదు కనుక ఫిర్యాదు కొట్టేస్తున్నాను అన్నారు రామన్న గారు. ఓ అందరూ చక్కగా ఊపిరి తీర్చుకున్నారు. ఎందుకంటే మనిషికి పాముకి పోలిక. మనిషి మనిషిగానే ఉంటాడు, పాము విషజంతువు. మనిషి దగ్గరికి పాము వస్తే ఏం చేస్తాడు? అది మంచిదైనా చెడ్డదైనా కదా, దానికి కాటేసే గుణం ఉంది. మనిషిని చూస్తే కాటేస్తుంది కాబట్టి దాన్ని చంపడం నేరమే కాదు. కానీ పాముని చంపాడు కదా అని మనిషిని చంపడం అది కరెక్ట్ కాదు కదా అని రామన్న గారు ఆ తీర్పును కొట్టేసి పంపించేశారన్నమాట. ఊళ్ళో వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా రామన్న గారు చాలా చక్కగా తీర్పు చెప్పారే అని ఆనందపడ్డారు. అయితే మరి మనము రామాయణంలో కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ వెంటనే చెప్తానండి నేను. అవి వినండి, చక్కగా నేర్చుకోండి. రామాయణంలో చక్కటి చక్కటి చిన్న చిన్న క్విజ్లో మీరు కూడా పిల్లలకి చెప్పుకోవచ్చు. విశ్వామిత్రుడు అయోధ్యకు వచ్చిన కారణం ఏమిటి?
ఆన్సర్ ఏంటంటే విశ్వామిత్రుడు తాను చేయబోయే యాగమును రాక్షసుల బారి నుండి రక్షించుకోవడానికి రామలక్ష్మణులను తనతో పంపమని దశరథుని కోరడానికి వచ్చాడు. తర్వాత క్వశ్చన్, రామలక్ష్మణులకు విశ్వామిత్రుడిచ్చిన పవిత్ర మంత్రము ఏవి? ఆన్సర్ బల అతి బల అనే పవిత్ర మంత్రాలు. స్మరించినంత మాత్రానే ఆకలి ఉండదు, దప్పికుండదు, దేహానికి అలసట ఉండదు. అవన్నీ దూరం చేసే శక్తి ఉన్నాయన్నమాట వాటికి, బల అతిబల. విశ్వామిత్ర సమక్షంలో రామలక్ష్మణులు సంహరించిన రాక్షసులు ఎవరు? రామలక్ష్మణులు తాటక సుబాహులను చంపి మారీచుని గాయపరిచారు. తర్వాత క్వశ్చన్, సీతా స్వయంవరంలో రాముడు ఏ విధంగా సీతను చేపట్టాను? ఎలా పెళ్లి చేసుకున్నాడండి? శిరస్ శివధనస్సు విరిచి సీతాదేవిని పెళ్లి చేసుకున్నాడు. సునయన ఎవరు? సునయన ఎవరంటే జనకుని భార్య. భరత లక్ష్మణుల శత్రుఘ్నుల భార్య పేరేమిటి? భరతుని భార్య పేరు మాండవి. లక్ష్మణుని భార్య పేరు ఊర్మిళ. శత్రుఘ్నుని భా శత్రుఘ్నుని భార్య పేరు శృతకీర్తి. రామ కళ్యాణం అనంతరము విష్ణుధనస్సును ఎక్కువ పెట్టమని రాముణ్ణి కోరింది ఎవరు? ఎవరంటే ఆన్సర్ పరశురాముడు. దశరథ మహారాజుకు రాణి కైక కోరిన రెండు వరాలు ఏమిటి? ఆన్సర్ ఏంటంటే తన పుత్రునికి యువరాజుగా పట్టాభిషేకం చేయడము. రాముడు నా రెండోది రాముడు నారబట్టలు కట్టుకుని సామాన్య మానవుడిలో మానవుడిలాగా పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేయడం కోసం అతను అడవులకు వెళ్ళడం రెండోది. సరేనండి. మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి మర్యాద రామన్న గారి కథలు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి మరి.